గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లక్ష్మీనారాయణల దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా. అయితే ప్రతి చోట కూడా గణపతి యొక్క విగ్రహాలు స్థాపిస్తూ చేస్తున్నారు. ఇక్కడ మాకు మా దగ్గర కూడా చాలా పెద్ద గణపయ్య విగ్రహాన్ని పెట్టారు, చాలా బాగుంది. అక్కడ రోజు కూడా పొద్దున్న సాయంకాలం ధూపదీప నైవేద్యాలు, మంత్రోచ్చారణతో బీజాక్షరాలతో ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం జరుగుతోంది ఆధ్యాత్మిక పరంగా. మనం ఇంట్లో మరి నవరాత్రులు చేసుకోలేం కాబట్టి మన వీధిలోనో మన ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి గణపతి దగ్గరికి వెళ్ళో మనం చేస్తున్నాం. అలా చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా చేయవలసింది ఏంటంటే, మీకు సమీపంలో ఉన్నటువంటి అలా మండపాలు ఏర్పాటు చేసినటువంటి గణపతికి కనుక మీరు కొన్ని రకాలైనటువంటి పూలు, కొన్ని రకాలైనటువంటి నైవేద్యాలు కనుక సమర్పించినట్లయితే మీ కుటుంబం మీద ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి విఘ్నాలు రాకుండా, ఎటువంటి ఆటంకాలు రాకుండా చేసేస్తుంది. ఎందుకు చెప్తున్నాను అంటే, గణపతి అంటే కుజగ్రహానికి అధిపతి. కుజుడు కేతువు గనక బాగుండకపోతే గణపతికి చేసుకోమంటారు ఏ పూజ అయినా. అందే మనకి తెలిసి తెలియకుండానే దోషాలు పోతాయి. మీరు ఆ గణపతి మండపాల దగ్గరికి వెళ్ళి కొన్ని రకాలైనటువంటి పూలు నైవేద్యాలు సమర్పించినట్లయితే, అయితే ముందు ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి అక్కడ గణపతికి? ఎందుకంటే ప్రతిరోజు కూడా ద్వా అర్చన జరుగుతూ ఉంటుంది. సెప్టెంబర్ ఆరో తారీఖు దాకా కూడా గణపతి నవరాత్రులు ఉన్నాయి. ఆ గణపతి నవరాత్రులు అన్నింటిలో కూడా మీ ఇష్టం వచ్చినటువంటి రోజు ఈ రోజు చూసుకోండి, చాలా మంచి రోజు, రాధాష్టమి అంటారు ఆదివారం పూట. లేకపోతే రేపు చూసుకోండి, ఎప్పుడు సమర్పించినా సరే మీరు ఈ పదకొండు రోజులలో అంటే ఆరో తారీఖు వరకు జరిగేటటువంటి గణపతి నవరాత్రుల్లో ఆరో తారీఖు నిమజ్జనం చేసేస్తారు. ఈ లోపునే మీరు ఆ గణపతి మండపానికి దగ్గరికి వెళ్ళి కొంచెం గరికను కూడా పట్టుకు వెళ్ళండి. గరికను కూడా పట్టుకువెళ్ళి గణపతికి సమర్పించి మీరు ఖచ్చితంగా కొన్ని రకాల నైవేద్యాలు ఇంట్లో తయారు చేసుకుని వెళ్ళండి. ఆ నైవేద్యాలు కూడా ఆ నైవేద్యాలు కూడా ఏంటంటే బెల్లంతో తయారు చేసిన నైవేద్యాలు అంటే స్వామివారికి చాలా ఇష్టం. మీరు బెల్లంతో ఈ పొంగలు తయారు చేసిన, అంటే చక్కెర పొంగలి లాంటిది కానీ, బెల్లంతో కుడుములు తయారు చేసిన, బెల్లంతో ఏం చేసినా స్వామివారికి ఇష్టం. లేదంటారా కనీసం అటుకులు బెల్లం అంటే గణపతికి చాలా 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 ప్రీతి ఎక్కువ. కాబట్టి కాస్త అటుకులు కాస్త బెల్లం కూడా నైవేద్యంగా పెట్టచ్చు. అలా నైవేద్యంగా పెట్టింది ఏమవుతుంది, అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పంచిపెట్టబడుతుంది. దాంతో మీకు ఏవైనా గ్రహ దోషాలు కానీ ఏమైనా దోషాలు ఉంటే అవన్నీ రెక్టిఫై అయిపోతాయి. మీ కుటుంబంలో శాంతి సౌఖ్యాలు నెరవేరుతాయి. కావాలంటే ఈ పదకొండు రోజులు మీరు ఈ కొన్ని రోజులు అయిపోయాయి కాబట్టి ఉన్న ఈ కొన్ని రోజులైనా సరే మీరు అది ఇంప్లిమెంట్ చేసి చూడండి, ఖచ్చితమైన ఫలితం కనబడుతుంది. అంటే కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి దూరం అయిపోతాయి. కుటుంబంలో కలహాలు ఏమన్నా ఉంటే అవన్నీ పోతాయి. మీకు పనిలో ఆటంకాలు ఏమన్నా ఉంటే అవి నెమ్మదిగా వెళ్ళిపోతాయి. కాబట్టి పొద్దున్న సాయంకాలము ఎప్పుడో అప్పుడు మీకు కుదిరిన రోజు, లేకపోతే ఒక రెండు రోజుల పాటు సమర్పించినట్లయితే అన్ని రకాల ఆటంకాల నుంచి దూరం అయిపోతారు. ఇక గణపతికి మీరు సమర్పించవలసినటువంటి పూలు ఏంటంటే తెల్ల జిల్లేడు పూలు. అది కూడా రోడ్డు పక్కనవి కొయ్యకండి, శుభ్రమైన స్థలంలో పెరిగినవి అయితేనే తీసుకెళ్ళండి. ఎందుకు చెప్తున్నానంటే రోడ్డు పక్కన మీ అటు అటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళు నానా రకాలుగా పాడు చేసేస్తున్నారు చెట్ల దగ్గర. అలాంటి అశుభ్ర పరిస్థితుల్లో ఉన్నటువంటి చెట్టు దగ్గర మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కొయ్యకండి. తెల్ల జిల్లేడు పువ్వులు, గరిక, ఎర్ర గులాబీలు కానీ ఎర్ర మందార పూలు కానీ, అంటే ఎర్రటి పుష్పాలు, ఇవి కనుక గణపతికి సమర్పించినట్లయితే ఆ పూజ అర్చనలో మీరు పట్టుకెళ్ళినటువంటి పూజా ద్రవ్యాలు స్వామివారికి నివేదించినట్లయితే మీకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి కష్ట నష్టాల నుంచి దూరం అయిపోతారు. కాసేపు అక్కడ కూర్చుని కాసేపు అక్కడ కూర్చుని స్వామికి గరికమాల వేసి గం గణపతియే నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివి వచ్చేయండి. గణపతికి నమస్కారం చేసుకుని మీకు వచ్చినటువంటి మార్పు మీరే చూస్తారు. అలాగే గణపతికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ఒకవేళ మీరు ఏదైనా సమస్యతో, అంటే ఆర్థికపరమైన సమస్యతో, రుణ బాధలు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారు, గణపతి దగ్గర కొబ్బరికాయను కొట్టి అక్కడ నమస్కారం చేసుకోండి, వెంటనే మీకు ఫలితం కనబడుతుంది. కుంకుమన్నా సరే గణపతికి ప్రీతి. గణపతికి కుంకుమని సమర్పించి ఆ కుంకుమని మీరు మళ్ళీ బొట్టు పెట్టుకోవాలన్నమాట. అలా అయితే మీకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు పోవడమే కాదు, మీ జీవితమే బంగారమయం అయిపోతుంది అనమాట. అంత అద్భుతమైన ఫలితం వస్తుంది. గణపతికి చెరుకు గడలు అంటే ఇష్టం. చెరుకు గడలు కనుక సమర్పించారంటే ఏ పనిలో అయినా సరే ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆ ఆటంకాలన్నీ కూడా దూరం అయిపోతాయి. చెరుకు గడలు సమర్పించడం ఒకటి మర్చిపోవద్దు. మీరు ప్రతిరోజు కూడా ఉదయం అంటే ఈ గణపతి నవరాత్రులు అన్ని రోజులు కూడా దీపారాధన చేసుకోండి. ఒకవేళ మీకు ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేసే అవకాశం లేకపోతే అక్కడ ఉన్నటువంటి గణపతి యొక్క మందిరం దగ్గరికి వెళ్ళి మీరు దీపారాధన అక్కడ ఉన్నటువంటి దీపారాధనకి దగ్గర కాస్త అక్షంతలు లేకపోతే రెండు పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకున్నా కూడా మీకు ఫలితం కనబడుతుంది అనమాట. అలాగే మీరు గణపతికి అక్కడ దీపారాధనకి నమస్కారం చేసుకుని కుంకుమ సమర్పించి గరికమాల సమర్పించి లేదా చెరుకు గడలు సమర్పించి ఏదో ఒకటి సమర్పిస్తారు కదా. కాసేపు కూర్చోండి. కూర్చుని ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అన్న మంత్రాన్ని చదువుకోండి. గణపతి శ్లోకాలు ఉంటాయి, శుక్లాంబరధరం విష్ణు అని, అగజానన పద్మార్కం, లేకపోతే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ, ఈ శ్లోకాలు చదువుకుని కాసేపు గడిపి రండి. చాలా మందికి సొంత ఇంటి కల ఉంటుంది. సొంత ఇంటి కల నెరవేరాలని చెప్పి కోరుకుంటారు. అలాంటప్పుడు ఇలా మనకి గణపతి నవరాత్రులు జరిగేటటువంటి చోట గణపతిని నిలబెడతారు కదా, అక్కడికి వెళ్ళి ఆ గణపతి మందిరాన్ని దగ్గరికి వెళ్ళి ఎండు ఖర్జూరాలను పదకొండు కానీ పదమూడు కానీ ఎండు ఖర్జూరాలు తీసుకెళ్ళి అక్కడ గణపతికి నైవేద్యంగా పెట్టి నమస్కారం చేసి మీ మనసులో ఉన్నటువంటి సొంత ఇంటి కల నెరవేర్చాలి అని చెప్పి ఆ కోరికని గణపతి ముందు పెట్టి నమస్కారం చేసుకుంటే ఖచ్చితంగా విత్ ఇన్ టూ మంత్స్లో మీ సొంత ఇంటి కల నెరవేరుతుందన్నమాట. ఆ దిశగా మీ వైపు అడుగులు వేయిస్తాడు గణపయ్య. ఖచ్చితంగా అభిషేకం కనుక చేయించిన చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీ వంతు సహకారాన్ని మీరు అందించండి. అక్కడ అభిషేక జలాన్నో లేకపోతే అభిషేకానికి కావాల్సిన కొన్ని రకాల ద్రవ్యాలైనా సరే సమర్పించి అభిషేకంలో మీరు పాలు పంచుకోండి. ఖచ్చితంగా మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అఖండ రాజయోగం సిద్ధిస్తుందన్నమాట. గరికమాలను సమర్పించండి. స్వామికి గరికమాలను సమర్పించి గణపతి దగ్గర కాసేపు కూర్చుని నమస్కారం చేసుకుని వచ్చేయండి. కుటుంబంలో కలహాలు పోతాయి. ఒకవేళ మీరు గరికమాలను కనుక సమర్పించలేకపోతే ఇరవై ఒకటి గరికలని తీసుకువెళ్ళి గణపతి పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. కుటుంబ కలహాలు పోతాయి, ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ దూరం అయిపోతాయి. గణపతికి శనగలంటే చాలా ఇష్టం. శనగల్ని నానబెట్టి కాస్త పోపులో వేసి అవి తీసుకుని వెళ్ళి ఆ గణపతికి నైవేద్యంగా పెట్టి, నైవేద్యంగా పెట్టినటువంటి ఆ శనగల్ని అక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కనుక పంచిపెడితే మీ కుటుంబానికి ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే పులిహోర ఒకటి, రవ్వ కేసరి, చక్కెర పొంగలి ఇలాంటివి మీరు నైవేద్యాలుగా తయారు చేసి పట్టుకెళ్ళి అక్కడ గణపతికి నివేదన పెట్టి అక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా పంచిపెడితే మీకు ఏడు తరాల ఐశ్వర్యం కలిసి వస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీ వీధిలో ఉన్నటువంటి గణపతి దగ్గరికి వెళ్ళి మనం చెప్పుకున్నటువంటి పూలు కానీ, ఇలా మనం చెప్పుకున్నటువంటి నైవేద్యాలు కానీ సమర్పించి మీకు ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి నష్టాలని, అనేక రకాల సమస్యలకి పరిష్కారాన్ని మీరు తెలుసుకోగలుగుతారనమాట. కాబట్టి గణపతిని పూజించండి. మీ వీధిలో ఉన్నటువంటి గణపతికి ఇతోధికంగా మీరు ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. అక్కడ సేవ చేయండి. ఖచ్చితమైనటువంటి పరిష్కారం లభిస్తుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి గణపతిని నిమజ్జనం చేసేసే ఉంటారు కదా, కానీ మీ వీధిలో ఉన్నటువంటి గణపతిని, మీకు ప్రాంతంలో మీకు దగ్గరలో ఉన్నటువంటి గణపతి మండపాలకు వెళ్ళి ఖచ్చితంగా ఇలా చేసి చూడండి. ఏడు తరాల ఐశ్వర్యం, అఖండ రాజయోగం ఖచ్చితంగా కలుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.